దేవుడు పిలుస్తున్నాడు. సంఘం లోకంలో నుండి పిలువబడిన ఎక్లీసియా. పిలువబడిన వారు దేవుడు పిలువగా వచ్చిన వారే, ఏర్పరచుకొనబడిన వారు. మొదటి కొరింథీ మొదటి అధ్యాయము 22 నుంచి 24 వరకు. యూదులు సూచక క్రియలు చేయమని అడుగుతున్నారు. గ్రీసు దేశస్థులు జ్ఞానమును అడుగుతున్నారు. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు. కానీ యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తి, జ్ఞానము అయి ఉన్నాడు. పిలువబడిన వారు అంటే ఊరికే పిలుపు విన్నవారు అని కాదు, విని ఆ పిలుపును బట్టి వచ్చినవారు అని అర్థం. సోదరా సోదరి, నీవు ఆయన పిలుపును విని వచ్చావా? చెప్పు. దహన బలి స్వచ్ఛందమైనది. దప్పిగొన్నవాడే వస్తాడు, చిన్నవాడే తాగుతాడు, దప్పి తీర్చుకుంటాడు. యెషయా 55వ అధ్యాయము మొదటి వచనము. దప్పిగొన్న వారలారా రండి, దప్పిగా తీర్చుకోండి. యేసు పిలుచుచున్నాడు. రావటానికి తీర్మానించుకున్నవాడే వస్తాడు. అక్కర ఉండాలి, అక్కర తీర్చుకునే ఆశ కూడా ఉండాలి. బలిపశువు మానవునికి విధేయత చూపేదై ఉండాలి. ఇది క్రీస్తును పోలిన గుణమే. యేసు విధేయుడైన సేవకుడు. ఆయన పరిచారము చేయటానికి వచ్చాడు, పరిచారం చేయించుకోవడానికి కాదు. ఆయన మరణ పర్యంతము విధేయుడు. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 2వ వచనంలో పౌలు అన్నాడు, క్రీస్తు తనను తాను అప్పగించుకున్నాడు. ఇది పరిమళ భరితమైన సువాసన, దేవునికి ఎంతో ఇంపైనది. క్రీస్తునందు దేవుడు చూచింది ఇదే. నీ పాపాల కోసం, నా పాపాల కోసం క్రీస్తు చేసిన దానికి దేవుడు ఎంతో తృప్తి పొందాడు. నీవు ఆయన యందు విశ్వాసముంచితే చాలు, ఆయన నిన్ను సంపూర్ణంగా రక్షించడానికి శక్తిమంతుడు. సోదరుడా సోదరి, ఈ విషయంలో నీ ఆత్మకు తృప్తి అనిపించడం లేదు. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయము 25వ వచనం ప్రకారం తన ద్వారా దేవుని వద్దకు వచ్చేవారి పక్షమున విజ్ఞాపన చేయడానికి నిరంతరము జీవిస్తున్నాడు గనక వారిని సంపూర్ణంగా రక్షించడానికి శక్తిమంతుడై ఉన్నాడు. 1 పేతురు 2వ అధ్యాయము 22వ వచనము. యేసునందు ఏ పాపము లేదు, ఆయన అన్ని విధాలా నిష్కలంకుడు, దోషమైన దేవుని గొర్రెపిల్ల, ఆయన పరిపూర్ణుడు. నైతిక శీలం కేవలం లోపరహితం. 2 కొరింథీ 5వ అధ్యాయము 21వ వచనము. పాపమెరుగని యేసు మన కోసమై పాపంగా చేయబడ్డాడు. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయము 26వ వచనంలో పవిత్రుడు, నిర్దోషి, నిష్కలంకుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైనవాడు, ఈయన మనకు సరిపోయినవాడు. మత్తయి సువార్త 3వ అధ్యాయము 15వ వచనంలో తండ్రి సాక్ష్యం ఇదే, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. స్వచ్ఛంద బలి అనగా దేవునికి అంగీకారమైన బలి, ప్రాయశ్చిత్తార్థ బలి. దానిని బట్టి పాపిని దేవుడు అంగీకరించాడు. యేసు మరణ బలి మాత్రమే మనలను రక్షించగలదు.
యేసు చనిపోయి ఉండకపోతే ఆయన మనకు రక్షకుడు కాలేడు. యేసు జీవితం మచ్చలేనిది అని ఆయన ఆ మరణం మీదనే మన రక్షణ ఆధారపడి ఉన్నదని గ్రహించాలి. యేసు చనిపోయినప్పుడు ఏం జరిగింది? దేవాలయంలోని తెర పైనుండి నడిమికి చినిగింది. యేసు మరణం మనందరికీ దేవుని సన్నిధిలోనికి మార్గం తెరిచింది. యేసు మరణం పాపిని రక్షించింది. తెర అనేది యేసు శరీరానికి సంకేతం. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 20వ వచనము. యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనది, జీవము గలది, ఆయన శరీరము అనే తెర ద్వారా ఏర్పరచబడినది అనే మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించడానికి మనకు ధైర్యం కలిగింది. యేసు చనిపోకుండా ఉంటే ఆయన లాంటి జీవితం జీవించి ఎవరైనా దేవుణ్ణి తృప్తిపరచగలరా? అది అసాధ్యం. యేసు చనిపోకపోతే ఆయన జీవితం మనకు దేవునికి మధ్య నిలుస్తుంది. మనము దేవుని వద్దకు వెళ్ళలేము. అయితే ఆయన మరణించి మనకు మార్గం ఏర్పరిచాడు. అదే చినిగిన తెర. మధ్య తెర చినిగింది గనక మనము దేవుని వద్దకు నేరుగా వెళుతున్నాము. అందుకే మరోసారి చెప్తాను, యేసు మరణమే మనకు శరణం. ఈ అర్పణం బలవంతం కాదు, స్వచ్ఛందం. యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనంలో ప్రభు అన్నాడు, నా ద్వారానే తప్ప ఎవడు తండ్రి వద్దకు రాడు. నిన్ను బలవంతాన ఎవరు తండ్రి వద్దకు తేరు. నీవే స్వచ్ఛందంగా తీర్మానం చేసుకోవాలి. నీవే రావాలి. ఇది ఇరుకు మార్గం అనిపిస్తుంది, అయితేనే ఇది నిన్ను తండ్రి వద్దకు తెస్తుంది. ఇదే దేవుడు ప్రతిష్ఠించిన మార్గం. మరో పందా లేదు, బలవంతం లేదు. రాదలుచుకుంటే ఈ క్షణంలో రాగలవు. నీ స్వనీతి ఇందులో ఏమాత్రమూ పనికిరాదు. తీతు పత్రిక 3వ అధ్యాయము 5వ వచనము ఇదే సత్యాన్ని ఎత్తి చూపుతుంది. మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ నూతన స్వభావము కలగచేయటం ద్వారా మనను రక్షించాడు. సోదరి సోదరులారా, మీరు యేసుక్రీస్తును రక్షకునిగా అంగీకరించినప్పుడు ఏమి జరిగిందో తెలుసా? నువ్వు పాపివని, మరణపాత్రుడవని ఒప్పుకుంటున్నావు. అయితే నీ పాపం యేసుక్రీస్తుకు ఆరోపింపబడింది. యేసు నీ కోసం నీకు బదులుగా చనిపోయాడు. ఆయన నీకు ప్రత్యామ్నాయ బలి. నీవు క్రీస్తును అంగీకరించినప్పుడు నీ చేయి ఆయన మీద ఉంచావు. నీ పాపం ఆయన మీదికి వచ్చింది. ఆయన చనిపోయాడు, నీవు బతికావు. ఆయన కోసమే ఇక మీదట బతుకుతావు. సోదరి సోదరులారా, హస్త నిక్షేపణ అంటే ఏమిటో అర్థమైందా? సంఘం ఒక సేవకునిపై హస్త నిక్షేపణ చేస్తే ఆ వ్యక్తి సంఘానికి ప్రతినిధిగా ఉండటానికి అధికారం పొందాడని అర్థం. అంతకుమించి మరేమీ కాదు. అంతియోకులో సంఘం పౌలు బర్నబాలను హస్త నిక్షేపణతో ప్రతిష్ఠించి పంపారు. యేసు క్రీస్తు మన స్థానం ఆక్రమించాడు. ఆయన మన కోసమై పాపముగా చేయబడ్డాడు. 2 కొరింథీ 5వ అధ్యాయము 21వ వచనము, రోమాపత్రిక 4వ అధ్యాయము 25వ వచనం ప్రకారం ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగించబడి మనము నీతిమంతులముగా తీర్చబడడానికి లేపబడ్డాడు. హస్త నిక్షేపణలో నీవు అవతలి వ్యక్తిపై ఆధారపడుతున్నట్లు అర్థమవుతుంది. కీర్తనలు 88:7వ వచనము, నీ ఉగ్రత నా మీద బరువుగా ఉన్నది అని గేయకారుడు పలుకుతున్నాడు. ఆరోపణ సూత్రాన్ని గమనించండి. నీ మీద ఉన్న దేవుని ఉగ్రత ఆయన మీదికి రప్పించబడింది. ఇదే ప్రాయశ్చిత్త బలి. ప్రాయశ్చిత్తం అంటే కప్పివేయడం అని అర్థముంది, తొలగించడం కాదు, కప్పిపుచ్చడం. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 4వ వచనము, ఎద్దుల యొక్క మేకల యొక్క రక్తము పాపములను తీసివేయడము అసాధ్యము. నిష్కలంకమైన గొర్రెపిల్ల రక్తం మాత్రమే పాపాన్ని తొలగించగలదు. దహన బలి బహిరంగంగా అర్పించవలసిన బలి. బలిపీఠం పక్కనే పశువును వధించాలి, అది అందరూ చూడదగినది ఆ బలి. అలాగే ఒక పాపి యేసు రక్షకుడని బహిరంగంగా సాక్ష్యం ఇవ్వాలి. రహస్య విశ్వాసం అంటూ ఎక్కడా ఉండదు. విశ్వాసం అంటే యేసుక్రీస్తును తాకటం, ఆయనపై మన హస్తం ఉంచటం. ప్రజలందరూ ఇది చూడాలి. బాప్తీసం అంటే ఇదే. యేసు నా రక్షకుడని, నా ప్రభు అని బహిరంగముగా చెప్పాలి. బాప్తీసం ద్వారా చూపాలి. బాప్తీసం అనే మాటకు అర్థం క్రీస్తుతో సంయుక్తపరచబడటం. ఆయన మరణ పునరుత్థానాలలో నేను ఏకీభవిస్తున్నాను, సంయుక్తపరచబడుతున్నాను అని చూపటమే బాప్తీసము. రోమాపత్రిక 6వ అధ్యాయము 23వ వచనము, పాపం వలన వచ్చే జీతము మరణము. అయితే ఒక అమాయకమైన జీవి అపరాధి కోసం చనిపోవడం జరుగుతుంది. అలాగే మొదటి పేతురు 3వ అధ్యాయము 18వ వచనం ప్రకారము మనలను దేవుని వద్దకు తేవటానికి అనీతిమంతుల కొరకు, అనగా నీతిహీనుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడి, ఆత్మ విషయంలో బ్రతికించబడి, పాపముల విషయంలో ఒక్కసారి శ్రమపడ్డాడు. యేసును సిలువ వేసింది మన పాపాలే. ఆ మాటకొస్తే నా పాపమే యేసుక్రీస్తు సిలువ వేతకు కారణం. యేసును సిలువ వేసింది ఎవరు? మతనాయకులా? ఇశ్రాయేలు జాత్యా? రోమా ప్రభుత్వమా? సోదరీ సోదరులారా, మనలో ప్రతి ఒక్కరూ పాపులే. నీవు నేను పాపులమై ఉండకపోతే యేసును ఎవరూ సిలువ వేయలేరు. మన పాపమే యేసును సిలువ వేసింది. ఈ రోజున క్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనలను శుద్ధి చేస్తుంది.
ప్రభువు శిష్యులను అడిగాడు, నన్ను గూర్చి అందరూ ఏమనుకుంటున్నారు? ఎవరు ఏమనుకున్నా యేసు ఎవరో మనకు తెలుసు. ఈయన ఎలాంటివాడో మనం ఎరుగుదుము. ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు, ఏ కలంకము లేనివాడు, కల్మషము లేనివాడు, పాపులలో చేరక ప్రత్యేకించబడినవాడు. బలి అర్పణలో బలిపీఠం మీద అగ్ని ఉండాలి. అగ్నికి అనేక అర్థాలున్నాయి. అప్పుడప్పుడు కొందరు అగ్ని అనగానే నరకమని, పగ, కక్ష అని అర్థాలు తీస్తారు. ఒకే అర్థం అన్ని సందర్భాలలో పనిచేయదు. మండుతున్న పొదలో అగ్ని ఏమి సూచిస్తున్నది? సోదరుడా, సోదరి, అగ్ని పవిత్రీకరించే శక్తి. అగ్ని ఎదురులేని దేవుని శక్తికి ప్రతీక. దైవ సేవకులారా, సువార్తికులారా, కాపరులారా, దేవుని బిడ్డలారా, దేవుడు ముందు నిన్ను పరిశుద్ధపరచాలి. అప్పుడే నీవు సేవ చేయగలవు. పరిశుద్ధత ఎంత ముఖ్యమో మనము ఎప్పుడూ మర్చిపోకూడదు. దైవాశీస్సులు.